గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా తణుకులో అనేక ప్రాంతాల్లో పలు పలువురు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు జన్మదినాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం చాలా సంతోషం. ఆరో వార్డులో వావిలాల రమేష్ గారు, సరళాదేవి గారి దంపతుల ఆధ్వర్యంలో ఇక్కడ పేదలందరికీ కూడా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి వారికి షుగర్ కానీ బీపీ కానీ ఇటువంటి టెస్టులన్నీ కూడా చేసి వారికి ఉన్నటువంటి ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని వారికి మందులు అందించే మెడిసిన్స్ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకుని, అలాగే పిల్లలకి బట్టలు పంపిణీ కార్యక్రమం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో అనేక మంది అనేక తరాల వారిని ప్రభావితం చేసి ఈరోజు దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఒక గుర్తింపు పొందినటువంటి భారతదేశ నాయకుల్లో ముఖ్యమైనటువంటి వారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఒక గ్లోబల్ లీడర్గా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరితోనూ కూడా ప్రశంసించుకుని ఆయన అందించినటువంటి అడ్మినిస్ట్రేషన్ కానీ ఒక సుపరిపాలన కానీ ప్రజల గుండెల్లో స్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుని ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక పెద్ద కొడుకుగా భావిస్తూ అందరూ కూడా ఆయన మరింత ఆరోగ్యంగా, మరింత ఉత్సాహంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి సేవ చేసే విధంగా మరింత శక్తిని ఆ భగవంతుడు ఇవ్వాలని ప్రతి ఒక్కరూ కూడా ఆకాంక్షిస్తున్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
రెండో నెంబర్ స్కూల్లో ఇక్కడున్న వార్డ్ లీడర్స్ మరి సుధాకర్ కానీ, రమాదేవి కానీ, ఆకుల సతీష్ వీళ్ళందరూ సారథ్యంలో ఈరోజు ఇక్కడ మా దంపతులం మెడికల్ క్యాంపు, చిన్నారులకు వస్త్రాలు పంపిణీ చేస్తాం. ఈరోజు ఒక పండుగ దినంలా జరుపుకోవడానికి కారణం, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరూ గుర్తించబడ్డ ఒక గొప్ప మహానుభావుడు, ఆదర్శప్రాయుడైన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఈ సేవా కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ఈ గౌరవనీయులు మన శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి, పెద్దలు టౌన్ ప్రెసిడెంట్ వెంకటకృష్ణ గారికి, అందరికీ వచ్చిన నాయకులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ పుట్టినరోజులు ఇలాంటివి ఎన్నో జరుపుకుంటూ దేవతలందరూ ఆశీస్సులతోటి ఆయన మరి సీఎంగా మనందరికీ సుప్ర పరిపాలన ఇస్తూ ఆ పరిపాలనలో మేము అందరూ సురక్షితంగా సాగాలని మనసారా భగవంతుని కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కళ్ళు చేయాలని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అటువంటి మహనీయుడు పుట్టినరోజు మన పుట్టినరోజులు ఇతరత పుట్టినరోజులు కాదు, మనం స్వయంగా చూస్తున్న ఆదర్శపాయుడు మన దేశాన్ని మన దేశం దేశంలోనే మన ఆంధ్రాని గొప్పగా నిలబెట్టిన మహనీయుడు ఆయన. అటువంటి ప్రతిభ కలిగిన, దిక్సూచి కలిగిన సీఎంని మనం కలిగి ఉండడం మన అదృష్టం. ఆయన పుట్టినరోజుని ఇలా మనం అందరం కూడా ఒక పండుగగా, వేడుకగా జరుపుకోవాలని ప్రతి తెలుగుదేశం శ్రేణులకి మరి తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.